గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ మొత్తానికి నిన్న మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం రెండు సీట్లను ప్రకటించారు జనసేన అధినేత రాజోలు రాజానగరం రెండు రెండు స్థానాలు సో రెండు స్థానాలు ప్రకటించడం తోటి ప్రకటిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పాప ఆయన ఒత్తిళ్ళు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఆయన రెండు స్థానాలు ప్రకటించారు కాబట్టి నాకు కూడా ఒత్తిళ్ళు ఉంటాయి కాబట్టి మరి నన్ను కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి నేను కూడా రెండు స్థానాలు ప్రకటిస్తున్నాను అని చెప్పేసి రెండు స్థానాలు ప్రకటించారు సో మరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఇద్దరు కలిసి మిగతా స్థానాలు ప్రకటిస్తారా దీని మీద అయితే ఇంకా తెలుగుదేశం పార్టీ సమర్థిస్తూ ఉంది కానీ ఎక్కడ కూడా వాళ్ళు కూడా ఎక్కడ వ్యతిరేకించిన పరిస్థితులు ఎందుకంటే తెలుగుదేశం ప్రకటించిన స్థానాల్లో మండపేట ఆల్రెడీ సిట్టింగ్ సిట్టింగ్ సీట్ అది సో ఇక్కడికి వచ్చేసరికి జనసేన ప్రకటించిన రెండు స్థానాల్లో ఒక సీటు జనసేన సిట్టింగ్ సీటు సో ఎలా చూడవచ్చు మాధవరెడ్డి గారి అంశాలు గుడ్ మార్నింగ్ అన్న యాక్చువల్గా ఏంటి అంటే ఒక నాలుగు దశాబ్దాల పైగా ఆయన రాజకీయాల మీద అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఒక రెండు సార్లు ముఖ్యమంత్రిగా రెండు నుంచి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్న వ్యక్తి అలాగే హైదరాబాదు ఐటీ రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి హైదరాబాదుని ఒక ముప్పై నలభై సంవత్సరాల ముందు చూపుతో చూసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారన్న ఆయన ముందు చూపు అనేది చాలామంది యువతకు ఆదర్శం అలాంటి వ్యక్తికి ఒత్తిళ్లు ఉండడం సహజమన్న ఎందుకంటే రాజకీయంగా ఉన్నప్పుడు ఇందాక బ్రదర్ చెప్పినట్టు కొన్ని కమిట్మెంట్స్ కొన్ని ఇవ్వాల్సి వస్తుందన్న ఆయన ఇంకో ఒత్తిళ్ళ దృష్టిలోనే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఎనౌన్స్ చేశారు అదేవిధంగా కళ్యాణ్ గారికి కూడా ఎక్కువ యువత ఆదర్శంగా ఆదరణ ఉన్న వ్యక్తులలో పవన్ కళ్యాణ్ గారు ఒకరన్నా సో ఆ దృష్టిలో కూడా మా కళ్యాణ్ గారికి ఉన్న ఒత్తిడితోని రెండు సీట్లు అనౌన్స్ చేయాల్సి వచ్చింది తప్ప ఇక్కడ పొత్తు ధర్మం పాటించలేదని కాదన్న ఇక్కడ ఏంటంటే పొట్టు పొత్తు ధర్మం ఎగ్జాంపుల్ మంగళగిరియో లేకపోతే కుప్పమో అనౌన్స్ చేస్తే పొత్తు ధర్మం పాటించినట్టు కానీ ఇద్దరి మధ్య ఏదో వైషమ్యాలు ఉన్నాయి అనుకోవచ్చు కానీ అక్కడ అనౌన్స్ చేసింది రాజోలు మా సిట్టింగ్ సీటు మేము మా జనసేన పార్టీ గెలిచిన ప్లేసు మళ్ళీ మేము ఖచ్చితంగా గెలుస్తాం బలమైన నియోజకవర్గం నెక్స్ట్ తర్వాత వచ్చి రాజానగరం రాజానగరం రాజా రాజానగరం బలరామకృష్ణ గారు మా మిత్రుడు ఇన్ఛార్జ్గా ఉన్నారు అఫీషియల్గా కొన్ని రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి గత నాలుగు సంవత్సరాలు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల పక్షణ ప్రశ్నిస్తున్నాడు పోరాటం చేస్తున్నాడు ప్రజల్లో ఉన్నాడు ప్రజల్లో ఉన్న వ్యక్తి కాబట్టి అక్కడ అక్కడ పార్టీ బలంగా ఉందని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది తప్పన్న ఇక్కడ పొత్తులో ఎలాంటి లేదు కాకపోతే వైసీపీ మాత్రం ఏం చేస్తుంది అంటే విశ్వ ప్రయత్నాలు చేస్తుంది పొత్తుని ఎలా చెడగొట్టాలి పొత్తు పొత్తు చెడగొడితే బాగుండు పొత్తు లేకుంటే బాగుండు ఎందుకంటే యాంటీ గవర్నమెంట్ ఓట్ చీరాలి చీలితే మాకు అడ్వాంటేజ్ చేయద్ది చెప్పి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తారు కానీ వాళ్ళు విశ్వ ప్రయత్నాలు అన్నీ కూడా విక్రించిపోతున్నాయి వాళ్ళు బాధలో ఉన్నారు అది అదొకటేనా నెక్స్ట్ ఫేక్ నోట్స్ ఇందాక బ్రదర్ చెప్పినట్టు ఇలాంటి ఫేక్ నోట్స్ క్రియేట్ చేసి పబ్లిక్లో ఏదంటే ఒక ఒక విషయాన్ని విషచి విష లాంటి ప్రయత్నాలు చేయడంలో వైసీపీ ఎప్పుడు కూడా ముందు ఉంటుందన్న దాని తర్వాతకి మా సీట్ల గురించి అలకింది కన్నా జనసేన టీడీపీ ఇద్దరు అధ్యక్షులు అధినేతలు కూర్చొని వాళ్ళు డిసైడ్ చేసి మీకు ఎలక్షన్ల వరకు ఎనౌన్స్ చేస్తారు వాళ్ళని మీకు మా సీట్లు మేము ఎప్పుడు చేస్తే ఎందుకు మీది మీరు చూసుకోండి మీ సీట్ ఎనౌన్స్ చేయండి ఎందుకంటే మీ సిట్టింగ్ మార్చి మీ వాళ్ళంతా మా జంపింగ్ రేతారు వాళ్ళని కాపాడుకోండి కానీ మా సీట్లు మీరు సీట్లు ఎప్పుడు పెడతారు సీట్లు ఎప్పుడు చేయడం చేస్తారు మీరు ఎప్పుడు చేస్తారు సింగిల్ రా దమ్ముందా అంటే దమ్మునడానికి ఏమన్నా మాకైతే డిసీజెస్ లేవు దమ్ము ఉంటే హాస్పిటల్ పోవాలి దమ్ము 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 అంటాడు మరి ఆయన గురించి ఏమంటే దమ్ము చూసుకున్నా ఏదో కొట్టుకున్నట్టు బల ప్రదర్శన చేసుకుంటే నీకు దమ్ముందా నాకు కురుక్షేత్ర యుద్ధం కాదు కదా ప్రజల ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నారు అన్ని పార్టీలు మెయిన్ గా వేణుగోపాల్ గారు నీకు చెప్తా జనసేన సిద్ధాంతాలు ఏంటియో పార్టీ పెట్టినప్పుడు పది సంవత్సరాలు ప్రజల పక్షణ ఉండి ప్రజల నుంచి ప్రజలకు ఏం అవసరమో ఫైట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇంక అంతే కాకుండా జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏ చిన్న చిన్నపిల్లు అడిగిందే చెప్తారు ఏడు సిద్ధాంతాలు మాకున్నాయి మీకు ఏ మీ సిద్ధాంతాలలో నాకు ఇంతవరకు తెలియదు మీ పార్టీ బట్టి ఎన్ని కానీ ఇంతవరకు మీ సిద్ధాంతాలు అన్న ని తీసుకొచ్చి ప్రజల్లో ప్రజాస్వామ్యాన్ని నింపే వ్యక్తి మీరు ఆగాలి మాట్లాడ ఆగండి మీకు టైం వస్తుంది ఆగండి మీరు టైం వస్తుంది మీరు అసలు మీరు అసలు డిబేట్ లో మాట్లాడిన మీరు డిబేట్ లో మాట్లాడినారు ఆగండి ఎందుకు టైం వస్తుంది మీరు టైం వచ్చినప్పుడు ఏంటంటే సిద్ధాంతాలు గల పార్టీ జనసేన పార్టీ ఫస్ట్ పార్టీ పెట్టిందే సిద్ధాంతాల గురించి పార్టీ సిద్ధాంత పార్టీ పెట్టినాక సిద్ధాంతాలను పబ్లిక్ తీసుకెళ్ళేది సిద్ధాంతాలతోనే ఆకర్షితులైన యువత చాలా మంది లక్షల్లో వేలల్లో ఉన్నారు కోట్లలో ఉన్నారు అది గమనించాలి ఓటు పర్సెంటేజ్ ఫైవ్ పర్సెంట్ ఉంది అంటున్నావు ఫైవ్ పర్సెంట్ కాదు రీసెంట్ సర్వేలు చూడండి థర్టీ ఫైవ్ ప్లస్ ఇండి కేస్ ఇండివిజువల్ గా జనసేన పోయినా కూడా థర్టీ టూ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ను షేర్ చేయగలుగుతుంది ఈ రోజు అదే జనసేన బీజేపీ బీజేపీ పోతే నీ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా చేస్తాయని చెప్పేసి సర్వేస్ ఇస్తున్నాయి నువ్వు ఇంకా ఫైవ్ పర్సెంట్ అనే నిజలో ఉన్నావు ఎక్కడో ఉన్నారు మీరు రెండు వేల పద్నాలుగులో ఉన్నారో లేకపోతే రెండు వేల పదిహేనులో ఉన్నారో ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ కాదు విమర్శించవద్దు విమర్శించవద్దు అంటే ప్రతిపక్షంలో ఉన్నట్టు ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుంది మీరు ఇలా ఉన్నారు లేకపోతే ఉండేది ఈ అడ్డ కాలేదండి పది సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ప్రజల పోరాటం చేసి ప్రజల తర్వాత ప్రశ్నించే తర్వాత ఈ రోజు సీఎంకి హరుడు మా అధినేత సీఎం కావాలని మేము అనుకుంటున్నాం ఎందుకంటే అలాంటి మంచి వ్యక్తి ఒక ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం యువతారం కోసం ఆలోచించే వ్యక్తి సీఎం కావాలనుకోవడం తప్పేం లేదు మీలాగా అవినీతి లేదైతే చేయలేదు ఒక్కసారి చెప్పండి మా అధినేత అవినీతి పరుడు కాదు ఒక మంచి వ్యక్తి అని నేను గర్వంగా గల్లా ఎగిరేసి చెప్పుకోగలను మీరు చెప్పుకోగలుగుతారా మీ అధినేత అవినీతి చేయలేదు ఆరోపణలు లేదు చేయలేదు జైలుకి పోలేదు అని మీరు చెప్పుకోగలుగుతారా నేను గుండెమే చేసుకొని సోనియా గాంధీ గారు అప్పట్లో కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు బనాయించి ఆయన అక్రమంగా అరెస్ట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి అవును ఇక మెయిన్ కదా నేను ఏం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసత్వం ఎలాంటిదంటే కనీసము సొంత చెల్లెలకే న్యాయం చేయలేకపోయారు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు సొంత చెల్లెలు పాదయాత్ర చేసింది పాదయాత్ర చేసినప్పుడు కనీసము పాదయాత్ర అయిపోయింది గవర్నమెంట్లో వచ్చినంగా చెల్లెని తరిమిదన్ని తరిమిదాన్ని పంపించేసిండు పంపించేసిన తర్వాతకి ఈరోజు ఏం చేసిండు సొంత చెల్లెలు చెప్తుంది జగన్మోహన్ రెడ్డి ఏంటి ఆయన మనస్తత్వం ఏంటి చెప్తుంది నిన్న షర్మిల గారు ఒక ఛాలెంజ్ చేశారు జగన్ అన్న నువ్వు దేవుడి మీద నమ్మకం ఉంటే గుండె మీద చేసుకొని చెప్పు నువ్వు అవినీతి చేయలేదని జరి ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చింది దానికి ఆన్సర్ సొంత సొంత చెల్లెలు అడిగింది కదా బయట వాళ్ళు అడిగింది మేము అందరం వదిలిపెట్టు సొంత చెల్లెలు అడిగింది దానికి కూడా ఇప్పుడు షర్మిల గారిని వెనక నుండి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయించారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరు కూడా షర్మిల గారిని మానిటరింగ్ చేస్తున్నారంటూ వారి అభిప్రాయపడతారు ఇప్పుడు అన్న ఇక్కడ ఏంటి అంటే అసలు షర్మిల గురించి గారి గురించి మాట్లాడాలంటే ఫస్ట్గా ఇక్కడ ఆమె పాదయాత్ర చేసింది ఒక ఆడబిడ్డక చేసింది నేను తెలంగాణ కూడల్ని అని చెప్పింది వచ్చి చేసింది అందరం కూడా తెలంగాణ ప్రజలు కూడా అమ్మని స్వీకరించారు స్వీకరించిన తర్వాతకి ఒక కాంగ్రెస్ పార్టీకి అమ్మేసి వెళ్ళిపోయింది అన్న అక్కడ కూడా ఏంటంటే షర్మిలా గారిది ఒకటే కాన్సెప్ట్ ఇప్పుడు అన్నని ఎదిరించాలి తర్వాతకి ఇంటర్నల్గా ప్యాకేజీలు తీసుకోవాలి మళ్ళీ అన్నకి అమ్మేయాలి అది రెండు ఒకటే రెండు ఒకటే ఒకటే దాని కేటగిరీ వేణుగోపాల్ గారు మాధవరెడ్డి మాధవరెడ్డి గారు మాధవరెడ్డి గారు మాటలకి అన్నను ఎదిరించాలి తర్వాత ప్యాకేజ్ తీసుకొని వెళ్ళిపోవాలంటున్నారు మరి మాధవెడ్డి ఏదో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న అన్నా జిల్లాల మధ్యన ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న కొంచెం భయపడాలంటే కొంచెం తీసుకొని కాబట్టి ప్యాకేజ్ ప్యాకేజ్ అంటారు మరి వీళ్ళు ఇప్పుడు ఎనభై పర్సెంట్ ఓట్లు ఉండేటప్పుడు

గారు వేణగోపాల్ గారు మీ దగ్గర వస్తాను దయచేసి సాగం మాధవరెడ్డి గారు చెప్పండి అంటే ఆ ప్యాకేజీ తీసుకొని మళ్ళీ జగన్ గారి దగ్గర షర్మిల గారి ప్యాకేజీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు సో దానికి అంటే ఇప్పుడు మీరు మీ పార్టీ వైఖరి ఇదే షర్మిల గారు ప్లేస్ లో ఇంకెవరైనా గనక ఉంటే వాళ్ళు ప్యాకేజీ తీసుకొని వాళ్ళ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తున్న ప్రచారం గారు కాబట్టి మీరు పార్టీలు కలిపి ప్రయత్నం చేస్తున్నాయి అయితే చంద్రబాబు నాయుడు జాకి ఎందుకు లేపుతున్నాయి ఎవరు పెట్టి మీరా చంద్రబాబు గారు ఎవరు పెట్టి ఒకళ్ళు లేపాల్సిన అవసరం ఏముంది సార్ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని జాకీల్ పెట్టి లేపాల్సిన అవసరం ఏముంది ఆయన కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి ఓకే మరి ఇప్పుడు జనసేన జనసేన సపోర్ట్ మరి మీకేం బాధ మీకు జనసేత పెట్టుకుంటేనే సిపిఎం తో పెట్టుకుంటే మీరు పులి కదా సింగిల్ గా వస్తుంది కదా మీకేమస్తా ఎందుకు మా గురించి భయపడుతుంది పులి ఎందుకు భయపడుతుంది అంటున్నా పులి ఎందుకు వేణుగోపాల్ గారిని బోన్ లో వేస్తాం ఇంకొక రెండు నెలలు ఒప్పుకో పట్టండి మీకు టైం దగ్గర ఉన్నాయి వదలగిట్ల రెడీగా చేసినాము బోన్ లో పంపిస్తాం బోన్లో వేస్తాం ఈసారి చూడండి ఈసారి చూడండి రైట్ వేణుగోపాల్ గారు ఆగండి మాధురెడ్డి గారు అన్న సో టీడీపీ జనసేన పొత్తులేం చెదిరిపోయేటువంటి పరిస్థితి అయితే ఏం లేదు సో మొన్న కూడా ఈ మధ్య కూడా జనసేన అధినేతనే హైదరాబాద్లో కలవడం కోసం కొంతమంది వైసీపీ నేతలు ప్రయత్నాలు చేశారన్నది నేను చెప్పినా లాస్ట్ టైం కూడా సంక్రాంతికి వారం రోజుల ముందు చెప్పినాను ఏమని చెప్పినానంటే ఛాలెంజ్ మీ వైసీపీ వాళ్ళకి చలించిన అన్న సంక్రాంతి తర్వాత నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు వ్యక్తులు ఓ ప్రజాప్రతినిధులు మా దాంట్లో జాన్ ఆపుకోండి అన్న అని చెప్పిన నెక్స్ట్ తర్వాత ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళీ చెప్తున్నాను రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని వారం పది రోజుల్లో హైదరాబాద్ లో కలుస్తున్నారు మీ వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు చెప్తున్నా మీకు చేతనైతే మీకు ఇంకా చెప్తున్నా ఓపెన్ చెప్తున్నా పది రోజుల్లో మా అధినేతను కలుస్తున్నారు మీరు ఆపుకోండి ఎంతమంది ఐదుగురు నుంచి ఆరుగురు మిగతా అవుతున్నారు ఆల్రెడీ షెడ్యూల్స్ ఫిక్స్ అయినాయి ఐదు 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 నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు మా దగ్గర అయితే హైదరాబాద్ లో మీట్ అవుతున్నారు రెడ్డి సామాజిక రెడ్డి సామాజిక రాయలసీమలో లేకపోతే ఆంధ్ర మొత్తానికి అయితే ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు మా అయ్యగతను కలుస్తున్నారన్నా ఇప్పుడు కూడా చెప్తారు వేణుగోపాల్ గారు మీ గురించి ఒకటి పంపించిర్రు అన్న ముందు వేణుగోపాల్ గురించి అడగండి చెప్పండి మా జన మా జనసైనికుడు పంపించారు అన్న మా వేణుగోపాల్ గారు గురించి ఒకసారి అడగండి అన్న మా వేణుగోపాల్ గారు ఇక్కడ రేణిగుంట సర్కిల్లో తర్వాత ఎంఆర్పిఎల్ సర్కిల్ చేసిన భూముల కబ్జాల గురించి అడగన్నా ముందు కబ్జాల గురించి చెప్పమన్నాని మా జన సైనికులు మెసేజ్ చేసి మీరు తిరుపతి మెసేజ్ చేశారు అన్న బయట వాళ్ళు కాదు ముందు నువ్వు ముందు నువ్వు మీ అవినీతి పరుల పార్టీలో అవినీతి పరుగులే ఉంటారు నువ్వు చిన్న లా కనబడుతున్నావు అన్న తిరుపతిలో ఎన్ని కబ్జాలు చేసినావో చెప్పు మెసేజ్ చేస్తారు డిబేట్ లో కామెంట్లు కూడా చేస్తారు నాకు డైరెక్ట్ పర్సనల్ మెసేజ్ కాదు కామెంట్లో చేస్తారు ఒక సర్కిల్ రేణిగుంట రూపే రోడ్ రోడ్ లో కబ్జాలు చేసిన కబ్జాల గురించి ఫస్ట్ అడగన్నా కబ్జాల గురించి చెప్పినాక పవన్ కళ్యాణ్ మాట్లాడమని చెప్పి అన్న అంటున్నారు నేను అడిగింది కాదన్నా ఇప్పుడు మీ తిరుపతి గురించి నాకు తెలియదు తిరుపతి ప్రజలు మెసేజ్ చెప్తున్నా ఏమన్నా ఉందా అసలే ఆరోపణలు బురద జల్లే తప్ప ఏమన్నా ఉందా డిబిట్ ఏంది ఇప్పుడు బ్రహ్మనాయుడు గారిని పెట్టుకోండి జడ్జిగా ఎవరినన్నా వచ్చి మనం తప్పు చేసినట్టు వాళ్ళ ముందే సంతకం పెడేస్తాం ఒకరు చెప్పాలి కాదు అధికార పక్షంలో ఉన్నారు ఒక కార్పొరేటర్ గా ఉండారు